నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి కదండి. మనం అమ్మవార్ల గురించి మనం ఎప్పుడు అమ్మవారికి ఎప్పుడు పూజ చేస్తాం కదండి. ఎప్పుడు పూజ చేస్తామంటే దసరా అప్పుడు పూజ చేస్తాం కదండి. దానికి ముందు 11 రోజులు 9 రోజులు మనము పూజలు చేసేదానికి ముందు అసలు అమ్మవారికి ఖడ్గాలు ఎందుకు మనకి చూపిస్తున్నాయి సూచనలు నేను చెప్తున్నానండి. ఫస్ట్ అమ్మవారికి త్రిశూలం ఎందుకంటే మూడు లోకాలు మూడు కాలాలు జ్ఞానాన్ని తెలుసుకున్న దానికి గుర్తండి. శంఖము పరమాత్మ చెప్పిన జ్ఞానాన్ని పూరించి అజ్ఞాన నిద్రలో ఉన్న ఆత్మలను మేల్కొల్పడానికి గుర్తండి. ఖడ్గము ఎందుకు యూజ్ చేస్తారంటే జ్ఞాన ఖడ్గములోను తమలో ఉన్న అసూయని అసురు గుణాలను తొలగించుకున్న దానికి గుర్తండి. గద ఎందుకు అంటే పరమాత్మకు స్ఫూర్తి అనే శక్తిలో కర్మేంద్రియాలన్నీ స్వాధీనంలో చేసుకున్న దానికి గుర్తండి. సుదర్శన చక్రం ఎందుకంటే ఆత్మదర్శనమునకు పరమాత్ముని భూతికి చేసుకున్న దానికి గుర్తు. కమలం ఎందుకంటే సంసార సాగరంలో ఉంటూ ప్రపంచ ఆకర్షణలకు అతీతగా మరియు పరమాత్మునికి ప్రియముగా అయిన దానికి గుర్తు అండి. సింహవాహనము శివపరమాత్మ శక్తితో అరిష్ట వర్గాలన్నీ అష్టదిశ వర్గాలన్నీ అన్నినే మరియు మాయను జయించడానికి గుర్తు. అభయహస్తం అంటే సర్వ ఆత్మను అనేక కర్మ బంధాలు మరియు దుఃఖ అశాంతులు నుండి విడిపించి పరమేశ్వరునితో స్వర్గ సంబంధాలను జోడించి సుఖశాంతులను ప్రాప్తి చేసుకున్న దానికి గుర్తు అండి అమ్మవారిది. ఇప్పుడు మనం అమ్మవార్ల గురించి శక్తి పీఠాల గురించి తెలుసుకున్నాం కదండి. ఏ ఏ వాటికి అమ్మవారికి ఎందుకు ప్రతీక అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ విలువైన మాటలకి మీకు నచ్చినట్లయితే.